CBSE ఫలితాల్లో అల్ఫోర్స్ విద్యార్థులు మెరుగైన ర్యాంకులు సాధించారని అల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. CBSE 10, 12 తరగతుల ఫలితాల్లో తమ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారని తెలిపారు. కరీంనగర్లోని వావిలాలపల్లిలో ఉన్న అల్ఫోర్స్ ప్రాంగణంలో విద్యార్థులకు అభినందన సభ నిర్వహించారు. మెరుగైన ర్యాంకులు సాధించిన విద్యార్థులను నరేందర్ రెడ్డి అభినందించారు. అల్ఫోర్స్ విద్యాసంస్థ తెలంగాణ విద్యారంగంలో దిక్సూచిగా నిలుస్తోంది అన్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు నరేందర్ రెడ్డి.
CBSE ఫలితాల్లో మరి అల్ఫోర్స్ మరోసారి సంచలనమైన మార్కులతోటి కరీంనగర్ గడ్డ మీద కనీవిని ఎరిగని మార్కులతోటి సంచలనం సృష్టించింది. గ్రేడ్ 12లో చూసుకున్నట్లయితే 482 మార్కులపైన ఇద్దరు చిన్నారులు అనిరుద్ సాయి అండ్ సంజితారెడ్డి మరి పీసీఎంలో హైయెస్ట్ స్కోర్ తీసుకుని రావడం జరిగింది. అలాగే బైపీసీలో శశాంక్ రెడ్డి అనే అబ్బాయి 478 మార్కులు తీసుకుని రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా ఒకవైపు ఐఐటి నీట్ సీరియస్గా ప్రిపేర్ అవుతూ కూడా అన్ని మార్కులు జస్ట్ 1 మంత్ ప్రిపరేషన్ ఆఫ్ 12లో అంత అద్భుతమైన ప్రభావం చూపించారు. వాళ్ళందరూ కూడా మరి సండే ఐఐటి అడ్వాన్స్ బాగా రాయాలని కోరుకుంటున్నాను. అలాగే రాబోయే నీట్లో కూడా మరి వీళ్ళందరూ కూడా మంచి రిజల్ట్ సాధిస్తారని ఆశాభావంతో ఉన్నాం. మరి గ్రేడ్ 10th విషయాలు చూసినా కూడా ఆల్మోస్ట్ ఆల్ మన స్కూల్ అంటే ఇది ఐఐటి ఐఏఎస్ ఫౌండేషన్ స్కూల్. మరి almost all CBSE hardly 2 months work చేస్తున్నారు. అయినా పర్లేదు, ఇవాళ 32% ఆఫ్ the స్టూడెంట్స్కి 90% అబోవ్ మార్కులు రావడం జరిగింది. అంటే మన దగ్గర 5 సబ్జెక్టులే ఉంటాయి. 500 మార్కులకు గాను 450 మార్కులు మరియు ఆ పైన మరి 101 స్టూడెంట్స్ రావడం జరిగింది. That too highest score 497 marks. మరి కరీంనగర్లో రికార్డ్ స్కోర్ మార్క్స్ ఈ రకంగా రావడం జరిగింది. ఆ స్టూడెంట్కి ఆల్మోస్ట్ ఆల్ ఒక తెలుగు అండ్ సోషల్ తప్ప మిగతా అన్నింటిలో కూడా 100/100 రావడం జరిగింది. ఈ ప్రకారంగా పిల్లలు ఒక చక్కటి ప్రణాళికతోటి మరి హార్డ్ వర్క్ చేస్తున్నారు. తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతగానో ఉంది. దాంతోపాటుగా మంచి సిస్టమేటిక్ ప్రోగ్రామ్ ఉంది. మరి స్టాఫ్ కూడా సీనియర్ మోస్ట్ ఎక్స్పర్టైజ్డ్ ఫ్యాకల్టీ ఉన్నారు. వెదర్ గ్రేడ్ 10th కావచ్చు, గ్రేడ్ 12th కావచ్చు, ఐఐటి ఫౌండేషన్ కావచ్చు, మరి మంచి ఫ్యాకల్టీతో అద్భుతంగా ముందుకు వెళ్తున్నాం. అంతేకాకుండా మరి అల్ఫోర్స్లో ఓన్లీ చదువు మార్కులు అనేది కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, మంచి beautiful play ground, swimming pool, NCC, NSS వీటిని అన్నింటిని కూడా ఫోకస్ చేస్తూ పిల్లల్ని రాబోయే రోజుల్లో ఒక ఆల్రౌండర్స్గా తయారు చేసే విధంగా మా ప్రోగ్రామ్ అంతా కూడా ఉంది. అల్ఫోర్స్ ఎక్కడైనా మీరు చూడవచ్చు, అసలు without ground there is no Alphores school. ఖచ్చితంగా స్పోర్ట్స్ గేమ్కి ప్రియారిటీ ఇస్తున్నాం, మంచి డిసిప్లిన్కి ప్రియారిటీ ఇస్తున్నాం, ఇండియన్ కల్చర్కి మనం ప్రియారిటీ ఇస్తున్నాం. సో పిల్లలకి మంచి కమ్యూనికేషన్స్ డెవలప్ చేయడానికి కూడా మంచి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఇంకా మరి దేశంలో ఖచ్చితంగా మరి మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్గానో, గొప్ప టీచర్స్గానో, మరి గొప్ప సైంటిస్టులుగానో వీళ్ళందరూ ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మార్కులు సాధించిన చిన్నారులను మరొకసారి నేను అభినందన తెలియజేస్తున్నాను.